Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మొత్తానికైతే స్టెల్లాని 1,00,000 రూపాయల జీతానికి పెట్టుకొని గొడ్డు చాకరీ చేస్తారు ఇక ఇంట్లో మగ మనుషులు. ఇక స్టెల్లా పై పైన ఓన్లీ వంటనే చెప్పి ఇక ఒక పక్కకి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా కావ్య చూసి, ఒకప్పుడు మేము వంట చేస్తే కనీసం సహాయం కూడా చేసేవాళ్ళు కాదు, ఇప్పుడు మాత్రం స్టెల్లా స్టెల్లా అని చెప్పి ఇక తిరుగుతున్నారు. ఇదెక్కడ న్యాయం నానమ్మ అని చెప్పి అంటూ ఉంటే వీళ్ళకి బాగా ముందొచ్చిన మొహాల కంటే వెనకొచ్చిన కొమ్ములే వాడి అన్న సామెత గుర్తుకొస్తుంది. సరే మనవరాలా, మనకెందుకు, మనం భోజనం చేద్దాం, వాళ్ళు తంటాలు వాళ్ళు పడతారు అని చెప్పి చక్కటి భోజనం కావ్య తెచ్చిన భోజనంతో ఇక ఇంటి పెద్దవాళ్ళు తింటూ ఉంటే ఇక 10 నిమిషాల్లో పాడైపోయే ఫుడ్ స్టెల్లా తయారు చేయడం వల్ల ఆ ఫుడ్ తినలేక ఉండలేక కక్కలేక దెబ్బకి ముగ్గురు మొహాలు మాడిపోతాయి. ఒకవైపు ఇక రాజు అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు, ఇదెక్కడ న్యాయం, 1,00,000 రూపాయల జీతం తీసుకొని ఇంత గడ్డి లాంటి వంట చేసింది, ఎంతైనా కళావతి వంటే సూపర్గా ఉంటుంది, ఏదో ఏదో గడ్డి తిని అనవసరంగా దీన్ని పెట్టుకున్నాను అని చెప్పి లోపల ఒకవైపు అనుకుంటున్నా పైకి మాత్రం ఏదో కానిచ్చేయాలి అన్నట్టుగా భోజనం కానిచ్చేస్తాడు. ఇక మొత్తానికైతే పోస్ట్ మ్యాన్ రావడం, ఇక అపర్ణ సుభాష్కి విడాకుల నోటీస్ పంపించడం జరుగుతుంది. ఇక రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సుభాష్ ఈ విషయంలో గట్టిగా రాజుని నిలదీస్తాడు. ఏమైంది మీ అమ్మకి, అక్కడే ఉండిపోతుందా అనుకుంటే నువ్వు ఏదో ఒక రోజు తీసుకుని వస్తావేమో అనుకుంటే చివరాఖరికి మీ అమ్మని నన్ను వదిలేసేలాంటి పరిస్థితి తీసుకొచ్చావు కదరా అని చెప్పి రాజుని నిలదీస్తాడు సుభాష్. ఆ మాటకి ఇక ఒక్కసారిగా కావ్య, అత్తయ్య విడాకుల పత్రాలు ఇవ్వరు అత్తయ్య, ఇవ్వరు మావయ్య గారు అనగానే, చాలు ఊరుకో, నువ్వు మీ అమ్మ కలిసి మా మమ్మీని ఏం చేశారు, మా మమ్మీని బాగా ఏవేవో మాటలు చెప్పి మార్చేశారు, అందుకే ఎన్నడూ లేంది మా మమ్మీ మీ ఇంట్లో ఉంది, అన్నిటికీ కారణం నువ్వే నువ్వే అని చెప్పి రాజ్ కావ్యని ఇక అరుస్తూ ఉంటాడు. కావ్య ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నారు, ప్రతిదానికి ఏదో ఒకటి అంటుంటే ఊరుకుంటున్నానని, ప్రతి చిన్న విషయానికి పెద్ద విషయానికి నేను తప్ప మీకు ఎవరు టార్గెట్ లేరా, ఇప్పుడు నేను ఇక్కడే ఉన్నాను, అసలు ఆ నోటీస్ సంగతి నాకు తెలియదు, నేను కారణమని మీరు ఎలా అంటారు అనగానే, ఏం మాట్లాడమాకు, అసలు మాయకి మాయాజాలానికి మూల కుటుంబం మీ కుటుంబం, ఏదో ఒకటి చేసి మమ్మీని మీ ఇంట్లోనే ఉంచి డాడీతో విడాకులు ఇప్పిద్దామని చూస్తున్నావేమో, ఎట్టి పరిస్థితుల్లో నేను కిందకి దిగను, నీతో కలిసి కాపురం చేయను, గుర్తుపెట్టుకో అనగానే, మీరు నన్ను కిందకి దిగి కాపురం చేయమని నేను ఎప్పుడూ కోరుకోలేదు, మీరు బలవంతంగా నాతో కాపురం చేశారన్న మాటకే ఇల్లు దాటి వచ్చాను, మిమ్మల్ని బలవంతంగా పొందాలని నేనెందుకు అనుకుంటాను అని చెప్పి కోపంతో అత్తయ్య ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నారబ్బా అని చెప్పి వెళ్ళిపోతుంది వెంటనే కావ్య అక్కడి నుంచి. ఇక సుభాష్ అయితే, ఒరే రాజ్, నువ్వు నీ భార్య ఏం పడతారో నాకు తెలీదు, నా భార్య నా దగ్గరికి రావాలి, నా భార్య నా దగ్గరికి రావాలంతే అని చెప్పి గట్టిగా అడుగుతాడు సుభాష్. ఆ మాటకి రాజ్, డాడీ 24 గంటల్లో మీ ముందు మమ్మీని ఉంచుతాను, చాలా చాలా అని చెప్పి రాజ్ ఇక పైకి వెళ్ళిపోతాడు. మొత్తానికైతే ఈ విధంగా ఇక అందరూ కూడా ఏం జరుగుతుందా ఇంట్లో అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక రాజ్ నైట్ అవుతుంది. మమ్మీని ఏదో రకంగా ఇంటికి తీసుకురావాలి, ఏం చెప్పి తీసుకురావాలబ్బా అని చెప్పి ఇక ఒకటే ఆలోచిస్తూ ఉంటాడు. అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక మొత్తానికి ఇటు సుభాష్ అలాగే ప్రకాశం ఇద్దరు కూడా రాజ్ గదిలోకి రావటం ఇక రాజ్ చూస్తాడు. అమ్మయ్య, ఇదే కరెక్ట్ పద్ధతి, ఇలా చేస్తేనే మమ్మీ వస్తుంది, లేదంటే ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు అని చెప్పి అనుకొని ఇక నిద్రపోతాడు. ఇక రాజ్ ఒకవైపు ఇక ఆలోచిస్తూ ఆలోచిస్తూ మధ్యాహ్నం భోజనం కూడా సరిగా చేయకపోవటం, ఇక నైట్ భోజనం చేయమన్నా కూడా రాజ్ చేయకపోవటం ఇంట్లో అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక రాజు అయితే వెంటనే నిద్ర పట్టనట్టుగా లేచి బయటకు వస్తాడు. అటు ఇటు తిరుగుతాడు. చల్లగాలి వల్ల వణికిపోతూ కిందకి దిగి వస్తాడు. వణుకుతూ వస్తున్న రాజును చూసి, ఏంట్రా ఎందుకు వెళ్ళావు బయటికి ఎంత చల్లగాల్లో అనగానే, అది ఏం లేదు బాబాయ్, ఏదో ఆలోచన, మమ్మీని డాడీని నేనే విడదీసేశానా అనేలాగా అనిపిస్తుంది, అంతే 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 అని చెప్పి ఇక అనుకుంటూ ఇక ఒక్కసారిగా రాజ్ డ్రామాని స్టార్ట్ చేస్తాడు. ఊపిరి అందనట్టుగా, గాలి ఆడినట్టుగా, ఒక్కసారిగా ఆస్తమా అటాక్ అయినట్టుగా ఇక డ్రామా క్రియేట్ చేస్తాడు. దానికి తోడు ఇక సుభాష్ ఒకవైపు, ప్రకాశం ఒకవైపు, ఇద్దరు కూడా ఒరే రాజ్ ఏమైంది నాన్న, ఏమైంది, మెడిసిన్స్ లేవా అని చెప్పి మొత్తం చూసేసరికి ఇన్హేలర్ ఎక్కడ కనబడదు. రాజ్కి మళ్ళా ఆస్తమా అటాక్ వచ్చినట్టుంది, ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి సుభాష్, ప్రకాశం ఇంట్లో అందరూ కూడా రాజ్ పరిస్థితి చూసి భయపడతారు. రాజ్ని ఇక అక్కడికక్కడే ఇక అంబులెన్స్లో తీసుకొని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇదంతా కూడా ఇక అపర్ణకి కావ్యకి విషయం తెలియపరుస్తుంది దుగ్గిరాల కుటుంబం. ఒక్కసారిగా కావ్య అలాగే అపర్ణ ఇద్దరు పరుగు పరుగున హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక హాస్పిటల్కి వెళ్ళగానే ఇక రుద్రాని విజృంభణ చేస్తుంది. ఆగు ఆగు, ఇక్కడే నుంచో, నువ్వు ఏముందని లోపలికి వెళ్తున్నావు? నా మేనల్లుడు ఆస్తమా అటాక్ వచ్చి చావు బతుకుల్లోకి వెళ్ళాడు, అంతా నీ మూలంగానే. వాడికి ప్రాణాది ప్రాణమైన మా వదిన్ని నీ దగ్గర దాచిపెట్టుకున్నావు. ఇప్పుడేమో మా అన్నయ్యకి విడాకులు ఇచ్చేలాగా ఇక ట్రైనింగ్ ఇచ్చావు. ఇదంతా నీ పుణ్యమే. రాజుకి ఏమైనా అయ్యిందో అనగానే నోరు మోయ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది అపర్ణ. ఏంటి వదినా నన్నెందుకు తిడుతున్నావు? నీ పక్కనే ఉంటూ మిమ్మల్ని ఇదిగో ఈ రకంగా తీసుకొస్తుంది ఆ కావ్య. అయినా కూడా మీకు కావ్య గురించి ఇంకా అర్థం కాకపోతే ఎలా అనగానే, చెప్తున్నా రుద్రాని నోరు మూయమని. అసలు నీకు ఏం సంబంధం? లోపల ఉన్నది నా కొడుకు, తనకి భర్త, మా ఇద్దరికి లేని బాధ నీకేంటి అనగానే, అవునులే వదినా, నీకెందుకు బాధ ఉంటుంది? మొత్తానికి విడాకులే ఇవ్వాలని నిర్ణయించుకున్నావు. ఇంకా నీకు నాకు ఇంకా నా పిచ్చితనంగానే నువ్వు ఈ ఇంటికి దూరం అయిపోయి చాలా రోజులైంది. ఈ ఇంట్లో మా అమ్మ మా నాన్న ఏమైపోయినా పర్వాలేదన్నట్టు కావ్య ఇంట్లో కూర్చొని సుఖంగా ఉన్నావు. ఇక ఇప్పుడేమో అన్నయ్యకి విడాకుల పత్రాలు ఇస్తానని రాజు గుండెని జార్చావు. చివరాఖరికి ఆడికి ఎప్పుడో సంవత్సరం కిందట వచ్చిన ఆస్తమా ఇప్పుడు అటాక్ అయ్యేలా చేసావు. నీకు ప్రేమ ఉందంటే ఇక్కడ నమ్మడానికి ఎవరు లేరు అనగానే అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కళ్ళ వెంట నీళ్లు తెచ్చుకుంటుంది. ఏయ్ రుద్రాని, మాటలు జాగ్రత్తగా రాని, ప్రేమ గురించి నీ దగ్గరే నేర్చుకోవాలి. భర్తను వదిలేసి పుట్టింట్లో చేరి నీ బిడ్డని నువ్వు సగం పెంచి సగం పెంచకపోతే రాజుతో సమానంగా రాహుల్ని పెంచింది నేను. నీ సోకులకి నువ్వు బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోతూ పిల్లాడికి పాలు కూడా పట్టకుండా ఉంటే వాడిని సగం చూసుకుందే నేను. ప్రేమ కోసం నువ్వు చెప్తావా? అయినా వాడికి ఆస్తమా అటాక్ రావడానికి కారణం నేనెందుకు అవుతాను? నా కోడలు ఎందుకు అవుతుంది? వాడు మందులు సరిగా వాడకపోతేనే వాడికి వస్తుంది. ఏమండి మందులేవి? మందులన్నీ కూడా సక్రమంగా వేసుకోవట్లేదా వాడు అనగానే, ఏమో ఏమో అపర్ణ, ఉన్న పలంగా వాడు చాలా నీరసం అయిపోయాడు. నువ్వు నోటీస్ పంపించిన తర్వాత వాడు భోజనం కూడా సరిగా చేయలేకపోయాడు. నిన్ను ఎలాగోలాగా ఇంటికి తీసుకుని వస్తానని నాతో శపథం చేశాడు. ఆ తర్వాత వాడు ఎవరితో మాట్లాడలేదు. సరే కదా వాడు బాధలో ఉన్నాడు, నిన్ను తీసుకురావడానికి ఏదన్నా చేస్తున్నాడేమో అనుకున్నాను కానీ ఇలా వాడికి అవుతుందని ఊహించలేదు అని చెప్పి అనగానే ఇక రుద్రాణి అయితే, ఏంటన్నయ్యా నాకు ఇదంతా చూస్తుంటే ఎక్కడో కొడుతుంది, ఇదేంటి ఎన్నడూ లేనిది భార్యాభర్తలు ఇద్దరూ అన్యోన్య భార్యాభర్తల్లా మారిపోయారు. రాజునేమో ఈ పరిస్థితి తెచ్చినాక ఇప్పుడు మీ ఇద్దరు ఒకటైపోతున్నారా? ఏంటి వదినా, ఏంటి విడాకుల పత్రాలు పంపించింది నువ్వే, ఇప్పుడు ఆప్యాయంగా ఉన్నది నువ్వే, ఇందులో ఏది కరెక్ట్ వదినా నువ్వు అని చెప్పి అనగానే ఇక సైలెంట్ అయిపోతుంది అపర్ణ. ఇక వెంటనే అక్కడే ఉండి ఇక రుద్రాని ఆట స్టార్ట్ చేస్తుంది. చూడు కావ్య, నువ్వు ఇక మా వదిన ఇక్కడ ఉంటే వాడికి ఇంకాస్త ఎక్కువ బాగోకుండా ఉంటుంది, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి, మీ ఇద్దరు మూలంగానే అయ్యింది అనగానే ఇక అపర్ణ నోరు ఎత్తలేక సైలెంట్ అయిపోతుంది. ఇక ఒక్కసారిగా ఇందిరాదేవి ఇందాక నుండి హాస్పిటల్ కదా అని చెప్పి ఆలోచించి ఒక అడుగు వెనక్కేసాను, కానీ నీ పరిస్థితి చూస్తుంటే నా చెయ్యి నీ చెంప మీద పడేలాగా నువ్వే చేసుకుంటున్నావు రుద్రాని. ఎవరితో ఏం మాట్లాడుతున్నావు? నా పెద్ద కోళ్ళైనా ఇక అపర్ణ గురించి మాట్లాడుతున్నావా, నీకు ఇన్ని కొమ్ములు ఎలా వచ్చాయి అనగానే ధాన్యలక్ష్మి, అవునత్తయ్య, ఇప్పుడు రుద్రాణి మాట్లాడిన మాటల్లో తప్పే ఉంది. విడాకుల పత్రాలు పంపించింది అక్క, ఇప్పుడేమో ఏమీ తెలియనట్టుగా ప్రేమ ఆప్యాయత అని చెప్పి వచ్చింది అక్క. ఈ మధ్య అక్కలో చాలా మార్పు వచ్చింది. ఇగో ఈ కావ్య అక్కని మార్చేసింది. రుద్రాణి అన్న మాటే నేను అంటాను, నన్ను కూడా చెంప మీద కొడతారా? ఏ నోటీస్ పంపించలేదా అక్క నువ్వు? విడాకుల పత్రాలు తీసుకుంటానని పంపించి రాజుకి ఈ పరిస్థితికి కారణం నువ్వు కూడా అనగానే, అసలు నిజంగా విడాకుల పత్రాలు ఇచ్చేంత తప్పు బావగారు ఏం చేశారక్క అని చెప్పి ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి కూడా అపర్ణను నిలదీస్తుంది. ఏమీ మాట్లాడలేదు ఇక ధాన్యలక్ష్మి, ఏమీ మాట్లాడలేదు అపర్ణ. ఇక వెంటనే చాలు ఊరుకో, నువ్వు అలాగే ఈ రుద్రాని ఇద్దరూ కలిసి ఏమి ఎత్తి పొడుపులు చేస్తున్నారు నా కోడల్ని? నా కోడలు తప్పు లేదు, నా కొడుక్కి విషయం అంతా తెలుసు, ఇందులో అపర్ణ తప్పేమీ లేదు. నా మనవరాల్ని నా మనవడిని కలపాలని వాళ్ళిద్దరూ ఎంతగానో తప్పించిపోయారు. అందుకే ఈ విషయంలో వాడు వాళ్ళ అమ్మకి అన్యాయం జరుగుతుందని ఖచ్చితంగా కిందకి దిగి ఇక కావ్య దగ్గరని తీసుకొని వస్తాడేమోనని మేమందరం ఆలోచించిన విషయమే ఇది. సపరేట్గా అపర్ణను ఎందుకు తప్పు పడుతున్నావు అనగానే ఇక అప్పుడు ఒక్కసారిగా రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి అవాక్కైపోయేలాగా మొహాలు పెడతారు. నాకు తెలుసు మీరందరూ కలిసి అవాక్కైపోయేలాగా మొహాలు పెడతారని, కానీ నా కొడుకు నా కోడల్లో ఖచ్చితంగా నా కోడలు తప్పేమీ లేదు. నా కొడుకు చేసిన తప్పుకి నా కోడలు ఒంటరి జీవితం అనుభవిస్తుంది. ఎందుకు ఇదెక్కడ న్యాయం? కూతురైనా కోడలైనా నాకు సమానమే. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇందులో మీకొచ్చిన బాధ ఏంటి అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే ఇక అప్పుడు లోపల నుంచి రాజు వస్తాడు. ఒక్కసారిగా నోటికి ఉన్న ఆక్సిజన్ని పక్కన పడేసి క్లాప్స్ కొట్టుకుంటూ, సబాష్ మమ్మీ సబాష్, దుగ్గిరాల ఇంటి కోడలుగా చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నా నేను. ఎందుకంటే ఇంత డ్రామా క్రియేట్ చేసి ఎంత ఇదిగా చేసి చివరాఖరికి ఆ కావిని నన్ను ఇద్దరిని ఒక్కడు చేయాలనుకున్న ప్లాన్ చాలా సూపర్ మమ్మీ అంతే అనగానే దెబ్బకు షాక్ అయిపోతారు కుటుంబం. ఏంటి మమ్మీ, 6 నెలలు సాహసం చేస్తే వాళ్ళు వీలవుతారన్నట్టు ఈ కళావతి ఫ్యామిలీకి వెళ్ళిన నిమిషం నుంచి పూర్తిగా ఆ కళావతి కుటుంబ సభ్యుల్లాగా నువ్వు కూడా మారిపోతావని ఊహించలేదు. కానీ నా ఊహించిన విధానం తప్పు కాదని ఈరోజే తేలింది. నువ్వే మా మమ్మీని ఇదిగో ఇంత ఘోరంగా మార్చేశావు. చివరాఖరికి నీ సెల్ఫిష్నెస్ కోసం మమ్మీకి డాడీకి విడాకులు ఇస్తున్నట్టుగా క్రియేట్ చేయించావు. ఇదంతా నీకదే కదా అనగానే చాలు ఊరుకోండి అని చెప్పి కావ్య ఎప్పుడు లేనంత కోపంతో గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా అందరూ గట్టిగా కావ్య అరిచేసరికి సైలెంట్ అయిపోతారు. ఇంకా ఒక్క మాట మాట్లాడినా సహించేది లేదు.
ఎవరండి? ఎవరు అన్యాయం చేశారు? ఎవరు వాడుకున్నారు? ఎవరిని ఎవరు మోసం చేస్తున్నారు? ఎన్ని నిందలండి వేస్తారు? నేను ఏం చేసినా మీకు నేను చేసింది తప్పేనని మీ మైండ్లో ఫిక్స్ అయిపోయినప్పుడు నేను మంచిగా మీకు ఎప్పటికీ కనపడను అనగానే, అవునా, నువ్వు అన్ని మంచి పనులు చేశావా? ఏం మంచి పనులు చేశావు? నువ్వు చేసిన మంచి పనులు చేసిదే నేను నిన్ను బయటికి ఎందుకు పంపిస్తాను? నువ్వు చేసినవన్నీ కూడా అన్ని కొన్ని ద్రోహాలు కాదు. నా జీవితంలోకి ఇక ముసుగు రూపంలో వచ్చి నాకు ఇష్టం లేని పెళ్ళి బలవంతంగా చేసుకునేలా చేసావు. ఒక ఆడపిల్లకి పెళ్లి పీటల మీద పెళ్ళి ఆగిపోతే ఎంత ఘోరంగా అవమానం పొందుతుందో అని తెలిసి నీ మెళ్ళో తాళి కట్టాను. తర్వాత సంవత్సర కాలం పాటు నిన్ను దూరం పెడుతూ వచ్చాను. కానీ తర్వాత నా మనసుకు నాకే అనిపించింది, ఒక ఆడపిల్ల జీవితంలో మన భర్త అనేవాడు తనతో పాటు కలిసి ఉండాలి, తన కష్ట నష్టాలు పాలు పంచుకోవాలని మీ కుటుంబానికి నీకు ఎంతో సహాయం చేశాను. చివరాఖరికి నువ్వు చేసిందేంటి? మా అమ్మని వదిలేసి ఏదో కాల్ రాగానే మా అమ్మని నట్టేట్లో ముంచేసి వెళ్ళిపోయావు. ఆ విషయంలో నేను ఎప్పటికీ మర్చిపోలేను నీ గురించి. ఇంకా తర్వాత నీకు తెలిసి చేశావో తెలియక చేశావో, ఎవరో ఏదో చెప్తే చేశావో కాదు, నా కళ్ళ ముందే నువ్వు ఆ అనామికకి గెలిపించి నువ్వు ఓడిపోయావురా అన్నట్టు నా మొహం చూసి ఒక అవార్డు గెలుచుకున్నావు. అదేంటి? అది మోసం కదా? పక్కన కంపెనీ వాళ్ళతో చేయి కలిపి భర్తని దిగజార్చేయడానికి తీసుకొని వచ్చిన నీ పద్ధతికి నా జోహార్లు. ఇంకొకటి, నువ్వు ఆ కన్న తల్లి కన్న బిడ్డవే కదా, క్యాన్సర్ నాటకం ఆడి నన్ను అందరి ముందు ఫూల్ చేశావు. నువ్వు మీ అమ్మ ఎంత నాటకాలు ఆడుతారో ఇదంతా కూడా ఇప్పుడు చెప్తే కూడా నీకు అర్థం కాదు, ఎందుకంటే మీరు నాటకాల్లోనే పుట్టి పెరిగారు కాబట్టి అనగానే ఇక కావ్య అయితే చాలా ఎమోషనల్ అయిపోతుంది. చాలా బాధపడుతూ కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటాయి కావ్యకి. చాలు ఆపరా, ఏంటి ఏదో దొంగల్ని పట్టుకున్నట్టు తెగ హడావుడి చేస్తున్నావు? అవును, నీ జీవితం కోసం మీ నాన్నతో కలిసి డ్రామా ఆడి నేనే బయటకు వచ్చాను. విడాకుల పత్రాలు కూడా నేనే పంపించాను. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఆ విడాకుల పత్రాలు రెడీ చేసిందే మీ నాన్న. ఇప్పుడేమంటావు? కావ్య ఈ విషయంలో తలదూర్చలేదు, ఇది మొత్తం నీ కన్న తల్లే చెప్తుంది. నిజం చెప్పినా కూడా నమ్మవా అనగానే, మమ్మీ ఈ విషయంలో నీకు మాట్లాడడానికి ఏమీ లేదు, ఎందుకంటే ఎప్పుడు కూడా మా మమ్మీ ఈ రకంగా ప్రవర్తించదు. నన్ను దూరం పెట్టి ఆ కళావతి దగ్గర చేరినప్పుడే నాకు అర్థమైంది మమ్మీ, నా మీద నీకు ప్రేమ లేదని. ఒకప్పుడు రాజ్ రాజ్ అని నేను తినేంతవరకు తినకుండా ఇంట్లో ఉండేదానివి. అలాంటిది నేను తిన్నానో ఉన్నానో కూడా పట్టించుకోవట్లేదు. అంటే ఈ కళావతి నిన్ను ఎంతగా మార్చిందో అర్థమైపోతుంది అనగానే, బొరే రాజ్ ఇప్పుడు ఏమంటావు అంటే ఏమంటావు? నువ్వు కళావతి విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నావో నాకు తెలియాలి.
నీకు దూరమై కోడలు పుట్టింట్లో, నువ్వేమో భార్య ఎవరు లేకుండా ఇంట్లో, ఇదంతా నాకు ఇష్టం లేదు. నీ నిర్ణయం ఏంటో చెప్పు అని చెప్పి అపర్ణ అంటుంది. ఏం నిర్ణయం చెప్పాలి మమ్మీ? ఎప్పటికీ ఇప్పటికీ ఒక్కటే మాట మీదే ఉంటాడు ఈ రాజ్. ఈ కళావతి అంటే నాకు ఇష్టం లేదు. ఈ కళావతితో నేను కాపురం చేయలేను. దయచేసి ఈ కళావతికి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పండి అని చెప్పి రాజ్ అంటాడు. ఒక్కసారిగా కావ్య గుండె బద్దలైపోతుంది. ఇక కావ్య అయితే కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని ఇక వెళ్ళిపోతూ ఉంటే, చూడు రాజ్, ఆడదాని ఉసురు తగులుతుంది. కళావతి విషయంలో నువ్వు చేసేది 100% తప్పు. అసలు కావ్యని ఏ కారణం చేత వదిలేస్తున్నావు? దయచేసి నా మొహం చూడు. కావ్యని పిలవరా, పిలిచి జీవితాంతం ఇద్దరు పిల్ల పాపలతో సుఖంగా ఉంటే చూడాలనుంది అని చెప్పి అపర్ణ బాధపడుతూ ఉంటే, ఇక కావ్య ఒక్కసారిగా, అత్తయ్య గారు, మీరు నాకు అత్తయ్య గారు అయ్యారు, కానీ నాకు ఒక అమ్మలాగా మీరు నా మీద ప్రేమ చూపిస్తుంటే చాలా సంతోషంగా ఉంది. కానీ మీరు నా గురించి మీ అబ్బాయి గారిని ఎందుకు బతిమలాడుతున్నారు? అసలు నేను మీ ఇంట్లో నుంచి బయట పెట్టింది దేనికి కాలు? ఆయన నాతో బలవంతంగా కాపురం చేశాను అని అన్నారని ఇప్పుడు మీరు అదే చేయబోతున్నారు. ఆయన మనసులో నేను లేనని ఆయన ఎప్పటికీ ఇప్పటికీ ఒకటే మాట అని చెప్పి నన్ను ఆయన దగ్గర నుంచి వెళ్ళిపోమని చెప్తుంటే మీరు ఇంకా నన్ను తీసుకొని కాపురం చేసే వరకు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అత్తయ్య గారు? నేను ఈరోజు చెప్తున్నాను మిస్టర్ రాజ్, మీకు నాకు ఎలాంటి సంబంధము లేదు. మీరు అనుకోవచ్చు నేను ఏదో మాయ చేసి మీ ఇంట్లో తీసుకొని వచ్చి వంటలక్కగా లేదంటే ఏదో ఒక దారిలో మీ ఇంట్లో అడుగు పెడతానని మీరు కలలు కనొచ్చు. కానీ అవన్నీ ఒకప్పుడు, ఇప్పుడు పూర్తిగా నాకు ఒక క్లారిటీ వచ్చింది. మీరు ఇంతగా ఇంత నాటకం ఆడి అవతల మనుషుల్ని వాళ్ళ నిజాయితీల్ని శంకిస్తున్నారంటే ఇక మీరు ఎప్పటికీ మారరని. మీకు ఒక నమస్కారం. మీ జీవితంలోంచి నేను నీట్గా ఈరోజే ఇప్పుడే బయటకు వస్తున్నాను. దయచేసి నా మొహం చూడ్డానికి ఎప్పుడు మా ఇంటికి రాకండి అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా హాస్పిటల్లో సైలెంట్ అయిపోతుంది. అమ్మయ్య, ఏదైతే ఊహించానో అదే జరిగింది. మొత్తానికి ఈ కావ్య పీడ విరగడైపోయింది అని చెప్పి రుద్రాని అనుకుంటుంది. సుభాష్ అలాగే అపర్ణ ఇద్దరు కావ్య కావ్య అన్నా కూడా కావ్య ఆటోలో వెళ్ళిపోతుంది. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా బాధపడతారు. రాజు ఒకటే మాట చెప్తాడు, మమ్మీ మీరందరూ అనుకుంటున్నారు కదా, ఏంటి వీడికి పిచ్చి పట్టిందా, కావ్యని ఎందుకు వదిలేస్తున్నాడా అని చెప్పి మీరు అనుకుంటున్నారు కదా, నిజానికి నేను వదిలేసిన నా భార్య నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి ఒక్క మాట కూడా అనకుండా అంత పొగరగా వెళ్ళిపోతుంది. అందులో ఆ పొగరే నాకు నచ్చంది. ఇంకోటి ఏంటంటే కావ్య చేసిన తప్పులన్నీ కూడా తప్పులు అని చెప్పి తలదించుకున్న రోజే నేను కాపురానికి తీసుకొద్దాం అనుకున్నా. కానీ తన మనసుకి అది తప్పే అనిపించినప్పుడు నేనెందుకు ఒప్పుకుంటాను? ఎట్టి పరిస్థితుల్లో నా భార్య కాదనే నేను బ్రతుకుతాను అని చెప్పి రాజ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
మొత్తానికైతే ఇక కావ్య పుట్టింటికి వెళ్ళిపోతుంది. అపర్ణ, సుభాష్ ఇక అందరూ కూడా దుగ్గిరాల కుటుంబంలోకి చేరుకుంటారు. ఇక మొత్తానికైతే రుద్రాని వేసిన ప్లాన్ సక్సెస్ అయిపోతుంది. ఇదంతా కూడా రాజ్కి రుద్రానినే మొత్తానికి చెప్పడం జరుగుతుంది. అత్త, నిజంగా నీ గురించి నేను ఏదో అనుకున్నాను కానీ అత్త, నువ్వు నా కళ్ళు తెరిపించావు. ఈరోజు వీళ్ళ బండారం బయటపడేలా చేసావు. మా మమ్మీని మా డాడీని ఎంత ఘోరంగా మార్చేసింది ఆ కళావతి. వీళ్ళందరూ కూడా నన్ను బాగా ఏమార్చారు అని చెప్పి రాజు అయితే ఇక రుద్రాణిని మెచ్చుకొని లోపలికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే రుద్రాణి చేసిన పని ఏంటంటే, ఎటొచ్చి సుభాష్ అలాగే ఇందిరాదేవి ఇద్దరు మాట్లాడుకున్న మాటలు విని వీళ్ళిద్దరూ కలిపి ఇక అపర్ణ వదినతో కలిపి ఎంత డ్రామా క్రియేట్ చేస్తున్నారా అని చెప్పి రాజ్కి ఆ అర్ధరాత్రి పిలిచి మరీ మొత్తం కూడా సినిమా మొత్తం కూడా చూపించేస్తుంది. అది విన్న రాజ్ ఇక ఆస్తమా అటాక్ ఉన్నట్టు యాక్టింగ్ చేస్తాడు. అది జరిగిన కథ. ఇంకా ఇది ఇలా ఉంటే ఇక రాజ్ అయితే తన వరకు తను చేసుకుంటూ ఉంటాడు. కావ్య కూడా ఇంతో కొంత ఇక తనని మర్చిపోవాలి, అసలు నా కాళ్ళ మీద నేను నిలబడాలి అని చెప్పి కావ్య కూడా తన కృషిగా తను ఒక చిన్న ఉద్యోగం చూసుకుంటుంది. ఇక స్టెల్లా ఇంట్లో ఇక వంట పనులు చేస్తూ ఒకవైపు ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. రాజ్ ఇక ఒక ఈవినింగ్ అయితే ఇక ఇంటికి రావటం జరుగుతుంది. ఇంట్లో ఎవరూ లేరు, ఇక ఒక్క స్టెల్లానే ఉంది అని చెప్పి రుద్రాని అనుకుంటుంది. ఎందుకంటే ఇక అపర్ణ, సుభాష్ అలాగే ఇందిరాదేవి, సీతారామయ్య నలుగురు కలిసి ఇక గుడికి వెళ్ళటం జరుగుతుంది. ఇక ఎవరూ లేరనుకొని రుద్రాని నిజస్వరూపం బయట పెడుతుంది. స్టెల్లా వచ్చి, ఏంటి మేడం ఎందుకు పిలిచారు అనగానే, ఎందుకు పిలుస్తాను, ఇంట్లో ఎంతమంది ఉన్నప్పుడు నీతో మాట్లాడటం కుదరట్లేదు, అలా అని చెప్పి ఫోన్ చేస్తే బయటకు వెళ్ళి మాట్లాడాలి. ఇంట్లో చెవులకు కూడా, గోడలకు కూడా చెవులుంటాయి. నేను ఇంత కష్టపడి ఇక్కడికి ఎందుకు చేర్చాను అర్థం చేసుకో. ఆస్తి ఖచ్చితంగా నాకు రావాలి, ఇంటి పెద్ద అయినా ఖచ్చితంగా పోవాలి. అప్పుడే ఈ ఆస్తికి ముక్కలు ముక్కలు చేయడానికి ఒక వీలుంటుంది. ఎంతసేపు దాని లక్ష్మిని నమ్ముకోవాలి? అందుకే నిన్ను ఇక్కడికి రప్పించాను. రాజ్ నిన్ను పెట్టేలా చేస్తాను. నువ్వు ఈరోజు వాళ్ళ గుడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వంట చేసి సరాసరి ఆ ముసలోడికి, మా ముసలోడు తినే దాంట్లో ఏదో ఒకటి కలిపేసి ఇవ్వు. ఇక మొత్తానికి సీతారామయ్య చావు బతుకులు వెళ్ళేలాగా చేసి ఆస్తి పంపకాలు జరిగేలాగా చెయ్యాలి. ఇది మన టార్గెట్. ఒకప్పుడు మా వదిన విషయంలో ఇలాగే చేశాను, కానీ ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు మాత్రం ఫెయిల్ అవ్వకూడదు. ఇదిగో ఈ మందు అని చెప్పి ఇక రుద్రాణి స్టెల్లాకి ఇస్తుంది. సరే మేడం, కానీ ఒకవేళ ఈ విషయం కనుక తెలిసి నేను ఏదన్నా చేశానని నా విషయం బయటకు లాగితే నా జీవితం ఏం కాబోలు అనగానే, నీకు ముందే చెప్పాను, నీకు నేను ఈ పని చేసి పెడితే ఆస్తి విషయం పక్కన పెడితే నీకు ₹1 కోటి ఇక నీ అకౌంట్లో రాహుల్ వేశాడా లేదా?
15 కోట్ల రూపాయలు మా దగ్గర అక్షరాలుగా ఉంది. ఈ కేసు విషయంలో కింద మీద అయినా ఏదో రకంగా నిన్ను కాపాడే సత్తా మాకుంది. నువ్వు ధైర్యంగా వెళ్ళి మందు కలిపి మా నాన్న వచ్చే టైం అయింది ఇవ్వు, జ్యూస్లా కలుపుతావో అతను తినే తిండిలా కలుపుతావో నీ ఇష్టం అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో కార్ సౌండ్ వస్తుంది. అదిగదిగో వచ్చేసినట్టున్నారు అని చెప్పి రుద్రాణి అనగానే ఇక వెంటనే కూడా ఇద్దరు విడివిడిగా ఇక రుద్రాణి సోఫాలో కూర్చుంటుంది. ఇక దుగ్గిరాల కుటుంబం ఇక ఒకవైపు ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ, సుభాష్ అందరూ కూడా ఇంటికి చేరుకుంటారు. రండి రండి నాన్న, అంతా బాగా జరిగిందా దర్శనం, మీరు కూర్చోండి. ఏ స్టెల్లా వెళ్ళి జ్యూస్ తీసుకొనివ్వు నాన్నకి అనగానే ఇక ఒక్కసారిగా రాజ్ కిందకు దిగుతూ ఉంటాడు. దెబ్బకి రుద్రాని, దేంటి రాజ్ పైన ఎప్పుడున్నాడు? రాజ్ రా రాజ్, నీకు కూడా జ్యూస్ కావాలా? స్టెల్లా జ్యూస్ అని చెప్పి ఇక సైగ చేస్తూ ఉంటే సరే అని చెప్పి సీరియస్గా రాజ్ చూస్తూ ఉంటాడు. ఇక స్టెల్లా అయితే జ్యూస్ ఇక అందులో మందు కలిపి తీసుకొని వచ్చి తీసుకోండి అని చెప్పి వంగగానే ఇక స్టెల్లా ఒక్క నిమిషం అని చెప్పి రాజ్ ఆపేస్తాడు. ఏమైంది రాజ్? చెర్రీ అనగానే షడాప్, నా పేరు స్వరాజ్, చెర్రీ కాదు. నీ ఇష్టం వచ్చినట్టుగా నిక్నేములు పెడితే పలకడానికి నేను కుక్క పిల్లను కాదు అనగానే ఏమైంది రాజ్, ఎందుకలా మాట్లాడుతున్నావు? జ్యూసే కదా తను తెచ్చింది, తాగితే తాగు లేదంటే లేదు అనగానే షడాపత అని చెప్పి చంప చెల్లు మన వాయిస్తాడు. ఒక్కసారిగా కిందకి జ్యూసులు మొత్తం పడిపోతాయి. ఏ స్టెల్లా, ఆ గ్లాస్లో జ్యూస్లో ఏం కలిపావు అనగానే దెబ్బకి ఇద్దరు కూడా చెమటలు పట్టేస్తాయి రుద్రానికి అలాగే స్టెల్లాకి. ఏమీ లేదు చెర్రీ అని అనే లోపలే ఇంకొకటి పీకుతాడు. ఏంటి ఏంటి మీ ఇద్దరు మాట్లాడుకుంటే చూడలేదనుకుంటున్నారా? మొత్తం చూశాను. నువ్వు ఎంత ఘోరంగా కిరాతకంగా మా తాతయ్య గురించి మాట్లాడుతున్నావో అంతా విన్నాను. ఈ స్టెల్లాతో కలిసి కుటుంబాన్ని ముక్కలు చేయడానికి, తాతయ్య ప్రాణాలు పోగొట్టడానికి ఇదిగో ఈ మాత్రలు కలపమని నువ్వు చెప్పడం మొత్తం విన్నాను. ఛీ, అసలు నువ్వు మనిషివేనా అనగానే దెబ్బకి ఇందిరాదేవి వచ్చి ఏంట్రా రాజ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, నానమ్మ చాలా పెద్ద తప్పు జరిగిపోయింది, వీళ్ళిద్దరూ తాతయ్యని చంపాలని చూస్తున్నారు నానమ్మ. వీళ్ళ ధ్యేయం ఏంటంటే ఈ ఇల్లు పడగొట్టి ఈ ఇల్లు ముక్కలు చేసి ఆ ముక్క తీసుకొని ఎక్కడికో వెళ్ళి తగలడ్డానికి, తాతయ్య ప్రాణాలు పోయేలా చేయడానికి ఇదిగో ఈ మందుని కలపమని ఇదిగో ఈ స్టెల్లాతో ఈవిడ చెప్తుంది. నేను మొత్తం విన్నాను, ఎవరు లేరని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు నానమ్మ అని చెప్పి బాధతో ఇక రాజ్ మాట్లాడుతూ ఉంటాడు.
ఇక అపర్ణ సుభాష్ ఇద్దరు, సభాష్ చాలా గొప్ప పని చేసావురా రాజ్, మొత్తానికి ఇద్దరి చెంప పగల కొట్టి చాలా మంచి పని చేసావు, తప్పు ఏంటన్నది తెలుసుకున్నావు. మరి నిజానికి ఈ తప్పుకి వీళ్ళకి ఒక్క చెంప దెబ్బే సరిపోతుందా, ఇంకేమైనా ఆలోచించావా అనగానే ఇక ఒక్కసారిగా ఇక రాహుల్, ఏంటి ఏం మాట్లాడుతున్నారు, మా మమ్మీ ఏ తప్పు చేయలేదు అనగానే ఒక్కసారిగా రాజ్, రాస్కేల్ నువ్వు ఏం చేసావో మీ మమ్మీ ఏం చేసిందో అంతా నాకు తెలిసిపోయిందిరా. నువ్వు మా మమ్మీ విషయంలో ట్యాబ్లెట్లు మార్చావు, మమ్మీ ప్రాణాపాయ స్థితికి వెళ్ళడానికి కారణం నువ్వయ్యావు. ఇప్పుడు తాతయ్యని కూడా అదే పరిస్థితి తెద్దామని ఇది మొత్తం వేసినా మీరు ప్లేయర్లు వేసుకున్నారని నాకు తెలుసు, మిమ్మల్ని ఏం చేస్తానో చూడు అని చెప్పి రాహుల్ని అలాగే ఇక రుద్రాణిని ఇద్దరిని కూడా చంపలు వాయిస్తాడు రాజ్. ఒరే ఆగరా ఆగు, నువ్వు బంగారం లాంటి భార్యని వదిలేసి ఏదైనా పర్వాలేదు నా అత్త నా అత్త కొడుకు అని చెప్పి వీళ్ళిద్దరినీ ఇంటి నట్టెట్లో పెట్టినప్పుడే నాకు అర్థమైందిరా వీళ్ళు ఏదో రోజు ఇంటి వాళ్ళ ప్రాణాలు తీస్తారని. ఎందుకంటే వీళ్ళు నరరూప రాక్షసులు, రాబందువులాగా, రాబందులైనా నయం చనిపోయినాక తింటాయి, కానీ వీళ్ళు ఇంట్లో తింటూనే ఇంటి వాళ్ళకే చంపాలని చూస్తున్నా ఇలాంటి వాళ్ళ కోసమరా బంగారం లాంటి భార్యని ఇంట్లో నుంచి పంపించేశావు. ఇప్పుడు తెలిసింది కదా ఇంట్లో నుంచి అపర్ణ ఆ రకంగా జరగడానికి కావ్య కారణం కాదు, ఈ నిలువెత్తు ఈ ఇద్దరు మనుషులని అని చెప్పి రాహుల్ రుద్రాణిని చూపిస్తాడు సుభాష్. ఇక రాస్ అయితే, డాడీ నేను చాలా పెద్ద తప్పు చేశాను, నా తప్పుకి ఇక నేను ఏం చేసినా కూడా ఏ శిక్ష వేసినా సిద్ధమే. కళావతి దగ్గరికి వెళ్ళి మోకాల మీద కళావతి కాళ్ళు పట్టుకొని ఇంటికి తీసుకొని వస్తాను, రాను గేను అంటే ఎత్తుకొని తీసుకొని వస్తాను, కానీ కళావతి మాత్రం వదులుకోలేను, నాకు కళావతి కావాలి, నాకు కళావతి కావాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి కారు వేసుకొని రాస్ బయలుదేరుతాడు. ఇక రుద్రాణి, రాహుల్, స్టెల్లా ముగ్గురు కూడా ఇక పోలీసులు అరెస్ట్ చేసుకొని ముగ్గురిని తీసుకొని వెళ్తారు. రాబోయే ఎపిసోడ్స్లో కావ్యతో తిరిగి ఇంటికి వస్తాడు Raj. Okay friends, bye, take care, thank you for watching.